ముమ్మిడివరం నుండి అయినాపురం మీదుగా కాట్రేనికోన వెళ్లే రహదారి పూర్తిగా దెబ్బతిని గోతులమయంగా మారిన నేపథ్యంలో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత ప్రభుత్వం 5 సంవత్సరాల పాటు ఈ రహదారిని పట్టించుకోకపోవటం, ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర కాలం గడిచినా ఎలాంటి చర్యలు తీసుకోకపోవటం అయినాపురము, సోమిదేవరపాలెం గ్రామాల ప్రజలు రోజువారీ ప్రయాణాల్లో చాలా కష్టాలు పడుతున్నారు. సాధారణంగా కాట్రేనికోన నుండి ఈ రహదారి మీదుగా ముమ్మిడివరం వెళ్లాలంటే కేవలం 10 కిలోమీటర్ల ప్రయాణమే సరిపోతుంది. కానీ రహదారి పూర్తిగా దెబ్బతినటంతో ప్రయాణికులు మహిళాపాల చెరువు మార్గం ద్వారా వెళ్లవలసి వస్తోంది. దీంతో అదనంగా మరో 10 కిలోమీటర్లు ప్రయాణించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ మార్గం ద్వారా ప్రయాణం చేయటం వల్ల సమయం, ఇంధనం వృధా అవుతున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన లేకపోవడంతో జన సైనికులు స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. జన సైనికులు తమ సొంత ఖర్చులతో రహదారిపై ఉన్న గోతులను పూడ్చే పనులు చేపట్టారు. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ రహదారిని శాశ్వతంగా బాగు చేయాలని స్థానికులు కోరుతున్నారు. ఈ సమస్యపై సంబంధిత అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ రహదారి మరమ్మతులు జరిగితే స్థానిక గ్రామాల ప్రజలకు మాత్రమే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల వారికి కూడా ఉపయోగపడుతుందని స్థానికులు చెబుతున్నారు. ప్రభుత్వం నుండి సానుకూల స్పందన రావాలని అందరూ కోరుతున్నారు.
అది అతను కూడా చెప్తే సరిపోద్ది.
సరిపోతుంది.
దానికి ఏదైనా వెళ్ళటానికి అవకాశాలు ఉందా?
నైట్ లారీ వస్తుంది, మళ్ళీ నిన్న మధ్యాహ్నం వచ్చింది అది అతను చేసి సరిపోద్ది.
సోదరపాల గ్రామం. మా సోదరపాల గ్రామం నుంచి ముమ్మిడివరం వెళ్ళే రహదారి గత 12 సంవత్సరాల కింద ఎప్పుడో వేశారు. అప్పటి నుంచి రైట్ చిన్న చిన్న మరమ్మతులు చేయకుండా అలా వదిలేశారు. అది మా వేళ పెద్ద పెద్ద గోతులు పడిపోయి చాలా బస్సులు కానీ లారీ కనీసం స్కూటర్లు కూడా ఏది వెళ్ళే అవకాశం లేదు. చాలా గత ప్రభుత్వంలో కూడా దీనికి శాంక్షన్ అయింది కానీ అక్కడ రోడ్లు ఏం జరగలేదు. మళ్ళీ ఈ సంవత్సరం ఈ గవర్నమెంట్లో కూడా మేము ప్రయత్నాలు చేసాం. బట్ అందరూ ప్రయత్నిస్తున్నారు తప్ప ఏ విధమైన ఫలితం రాలేదు, రోడ్లు వేయలేదు. సో పవన్ కళ్యాణ్ గారి బర్త్డే పేరు చెప్పి, ఇలాగ బర్త్డే వేడుకలు చేసి కన్నా ఆ డబ్బుతోటి నలుగురు ఉపయోగపడే రోడ్డు వేద్దామని మేము మా గ్రామస్తులందరూ అనుకోవడంతో దాదాపు 2.5 లక్షల దాకా కలెక్ట్ చేసి సోదరపాలెం నుంచి ఉమ్మడి వెళ్ళే రోడ్డు 2.5 కిలోమీటర్ రోడ్డు మేము సొంత ఖర్చులతోటి పవన్ కళ్యాణ్ గారి బర్త్డేకి ఖర్చు పెట్టి అలా దుబారా ఖర్చులు చేయకుండా ఇలా మంచి పని చేయాలనే ఉద్దేశంతో ఆయనకైతే ఇష్టం కాబట్టి మేము సొంత డబ్బుతోటి ఇలాగ రోడ్లు అయ్యి సొంతంగా రోడ్డు మరమ్మతులు చేసుకుంటున్నాం. ముమ్మిడివరం నుంచి ఈ రోడ్డు 2.5 కిలోమీటర్లు ఉంది. 2.5 కిలోమీటర్లు మా సొంత ఖర్చులతోటి బాగు చేస్తున్నాం. ఇది ఇప్పుడైనా గవర్నమెంట్ స్పందించి ఈ రోడ్డుని పూర్తిగా మరమ్మతులు చేసి ఇది కాట్రేనికోన వరకు ఈ రోడ్డు రిపేర్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ నాయకుల పేరు చెప్పో లేకపోతే హీరోల పేరు చెప్పే బర్త్డేలు చేస్తారు, తప్పు కాదు. కానీ అది ప్రతి రూపాయి ఉపయోగపడాలి అంటే ఇలాగ వాళ్ళ ఊర్లో ఉన్న ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య కోసం ఖర్చు పెడితే ఆ హీరోకి పేరు, ఆ నాయకుడికి పేరు వస్తుంది, ఊర్లో కూడా దాని పేరు చెప్పి కొంతమంది జీవితాలు బాగుపడతాయని మేము ఆశిస్తున్నాం. ఇక్కడి నుంచి ఎవరైనా సరే ఇలాగ బర్త్డేలు పేరు చెప్పి చేసినప్పుడు ఆ ఊర్లో ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యల మీద దృష్టి పెట్టాలని, గవర్నమెంట్ కోసం ఎదురు చూడకుండా మనం చిన్న చిన్న పనులు మన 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 సర్కిల్లో మనం చేసుకుంటే తర్వాత గవర్నమెంట్ ఆటోమేటిక్గా అదే స్పందిస్తుంది. ఇప్పుడు ఇది చూసినా సరే చాలామంది ముందుకు వస్తారని నేను అనుకుంటున్నాను. ఈ రోడ్డు మీద మోటార్ సైకిళ్ళే కాదు, కార్లు కానీ మోటార్ సైకిళ్ళు కానీ ఏదైనా వెళ్ళాలి అంటే స్కూల్ బస్సులు కానీ వెళ్ళాలని చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది చూసి మేము ఇంకా మరమ్మతులు మొదలుపెట్టాం, చాలా అర్జీలు పెట్టాం, అందరూ స్పందించారే తప్ప ప్రయత్నం ఎక్కడెక్కడ మాకు అభివృద్ధి కనిపించలేదు. ఇది చేయలేదు అంటే వాళ్ళు బిజీ, వాళ్ళు ట్రై చేస్తున్నారు. ఎమ్మెల్యే గారికి వీళ్ళందరికీ అక్కడ చంద్రబాబు నాయుడు కూడా చెప్పడం జరిగింది. సరే ఇంక వాళ్ళు ఎలాగా చేస్తారో అంతలోకి చిన్న చిన్న రిపేర్లు అయినా చేసుకోవాలని సదుద్దేశంతో మేము ఈ ప్రయత్నం చేయడం జరిగింది. ఈ విషయాన్ని మన జనసేన మా సోదరపాలెం గ్రామస్తులైన జనసేన వ్యక్తుల దగ్గర తిరగేస్తే ఇలాగ మనం చందాలేసం చేద్దామంటే అందరూ చాలా బాగా స్పందించి, నేను అడిగినగానే చాలా స్పందించి దాదాపు 2 నుంచి 2.5 లక్షల వరకు సొమ్ము వసూలైంది. అంతా చిన్న చిన్న రైతులు లేకపోతే దూరంగా జాబులు చేసుకుంటున్న ఈ ఉద్యోగస్తులు వీళ్ళందరూ ఇచ్చారు. ఊరి మీద అభిమానంతో, రోడ్డు మీద అభిమానంతో, లేదా పవన్ కళ్యాణ్ మీద ఇంట్రెస్ట్ తోటి ఇలా ఇవ్వడం జరిగింది. ఈ దీంతో రోడ్డు ప్రారంభం చేస్తున్నాం. ఇది ఎక్కువ రూపాయి ఎక్కువైనా తక్కువైనా మేము కడకంట ముమ్మిడివరం బాలగుడి వరకు ఈ రోడ్డు అభివృద్ధి రిపేర్ చేద్దాం అనుకుంటున్నాం. సో దీన్ని బట్టి గవర్నమెంట్ స్పందించి తొందరగా ఈ రోడ్డుని శుభ్రంగా నీట్గా చేయించాలని కోరుకుంటున్నాం.